అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Kathamalika. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ ముందు subscribe అయితే చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? balavanthapu bandham episode ten. తన రూమ్లోకి వచ్చి గిఫ్ట్ తీసిన వీక్షిత్పై వైష్ణవ్ సీరియస్ అవుతాడు. ఇంటికి వచ్చిన వసుధ తల్లిదండ్రుల మాటలు విని, రేపు హాస్పిటల్కి సెలవు పెడతాను, పూజలు చేయించుకుంటారో మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది. పెళ్లికి వచ్చారు వీక్షిత్, వందన, వైష్ణవ్, వసుధ. ఇక్కడ వందనను చూసి వసుధ వచ్చిందని తెలుసుకుని కంగారు పడతాడు వీక్షిత్. ఏంటి ఇంకో రెండు నిమిషాలలోనా అని అనుకుంటూ వెనక్కి తిరిగాడు వీక్షిత్. అక్కడ వసుధ వైష్ణవ్ ఎదురెదురుగా నడుస్తూ ఉన్నారు. ఇంకో రెండు నిమిషాలలో ఒకరినొకరు చూసుకుంటారు. అది చూసి ఓ నో అని తల పట్టుకున్నాడు వీక్షిత్. వసుధ వైష్ణవ్ దగ్గరకు వచ్చేసరికి హాయ్ వసుధ అంటూ వసుధను పలకరించింది వసుధ ఫ్రెండ్. ఆ పలకరింపు వినేసరికి ఆ అమ్మాయి వైపు తిరిగింది వసుధ. దాంతో వసుధను వైష్ణవ్ క్రాస్ చేసుకుని వెళ్ళిపోయాడు. అది చూసి అమ్మయ్యా అని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు వీక్షిత్. నువ్వు మరీ అంత టెన్షన్ పడనవసరం లేదు, మా అక్కకి మీ అన్నయ్యతో జరిగిన గొడవ గుర్తుంది, కానీ మీ అన్నయ్య ఫేస్ గుర్తులేదు అని చెప్పి అక్కడి నుంచి వసుధ దగ్గరికి వెళ్ళిపోయింది వందన. ఆమె చెప్పింది విని అప్పటి వరకు తనని టెన్షన్ పెట్టినందుకు రాక్షసి అని తిట్టుకుంటూ, ఎందుకైనా మంచిది వీళ్ళిద్దరిని కలవకుండా చూసుకోవాలి అని అనుకుని వైష్ణవ్ దగ్గరికి వెళ్ళి, అనే రా అటు వెళ్దాం, అక్కడ కూర్చోవడానికి చాలా బాగుంది అని చెప్పి వైష్ణవ్ని అక్కడ నుంచి పక్కకు తీసుకువెళ్ళాడు వీక్షిత్. వసుధతో మాట్లాడుతున్న వసుధ ఫ్రెండ్, రా మన ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు అని వేరే వైపుకి వసుధ వందనలను తీసుకువెళ్ళింది. వాళ్లకు ఆపోజిట్ సైడ్లో కూర్చుని ఉన్నారు వీక్షిత్, వైష్ణవ్. అమ్మాయిలందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒక అమ్మాయి, వసుధ నీ పాట చాలా బాగుంటుంది, ఒక పాట పాడవే, విని చాలా సంవత్సరాలు అయింది అని అడిగింది. లేదే, నేను పాటలు పాడడం మానేశాను, చాలా రోజులయ్యింది అని అంది వసుధ. అందుకే ఇప్పుడు పాడు మా కోసం ప్లీజ్ అంటూ మైకు తెచ్చి వసుధకిచ్చింది ఆ ఫ్రెండ్. ఇంకా తప్పదు అనుకుని మైక్ తీసుకుని పాట పాడడం మొదలుపెట్టింది వసుధ.
వీచి చిరుగాలి నడుములు మోచి.
అని వసుధ పాట పాడుతూ ఉంది. అప్పుడే బయటికి వెళదామని లేచిన వైష్ణవ్ ఆ పాట విని సడన్గా ఆగిపోయాడు. అది చూసి ఏమైందన్నయ్య అని వైష్ణవ్ దగ్గరికి వచ్చి అడిగాడు వీక్షిత్. ఆ పాట ఆ పాట ఎక్కడో విన్నాను రా వీక్షిత్ అని అన్నాడు వైష్ణవ్. అదేదో సినిమాలో పాట అయి ఉంటుందిలే అన్నయ్య, ఏదో మ్యూజిక్ సిస్టంలో విని ఉంటావు అని అన్నాడు వీక్షిత్. మ్యూజిక్ సిస్టంలో కాదు వీక్షిత్, ఇంకెక్కడో విన్నాను. ఎక్కడా అని ఆలోచిస్తూ వస్తున్న ఆ పాటని వింటూ ఉన్నాడు వైష్ణవ్.
నా పరువం నా పయనం నా సాగరమే నా హృదయం ఒడిలో పరిమళమే ప్రతిభావం. నా పెదవుల నవ్వుల నడుగు, నా పదవుల మోహల నడుగు, నా గుండెల సౌవడి నడుగు, నా కనుగుల సందడి నడుగు. ప్రియ రాగాలై మృదు గీతాలై పిలిచిన నీ స్వరమే.
అని పాడుతూ ఒక్కసారిగా ఏడుస్తూ కూలబడిపోయింది వసుధ. అది చూసిన వందన వసుధ దగ్గరికి వెళ్ళి, అక్క రా అక్క వెళ్ళిపోదాం అని వసుధని పైకి లెగదీసింది. వసుధ పాడిన లాస్ట్ లైన్ వినేసరికి వైష్ణవ్కి ఆ పాట ఎవరు ఎక్కడ పాడారో గుర్తువచ్చి వసు అని అనుకుంటూ పాట వినిపిస్తున్న వైపు పరుగు తీశాడు అతను. వైష్ణవ్ పరుగు పెట్టడం చూసి వెనకాలే పరుగు తీశాడు వీక్షిత్. పాట వినిపించిన వైపు వెళ్ళి అక్కడంతా వెతికాడు వైష్ణవ్. కానీ అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరినీ పాట పాడిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడిగి అప్పుడే వెళ్ళిపోయారని వాళ్ళు చెప్పేసరికి బయటికి పరుగు తీశాడు వైష్ణవ్. వైష్ణవ్ వచ్చేసరికి వసుధని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వందన. వైష్ణవ్ అక్కడంతా పిచ్చి పట్టిన వాడిలా వెతుకుతూ ఉన్నాడు. కానీ అతనికి అక్కడ ఎవరూ కనిపించలేదు. వైష్ణవ్ వెనకే వచ్చిన వీక్షిత్ వైష్ణవ్ ప్రవర్తన చూసి, షాక్ అయ్యి అన్నయ్య అంటూ వైష్ణవ్ని పట్టుకున్నాడు. అయినా కూడా వైష్ణవ్ వీక్షిత్ని విడిపించుకుంటూ, వదిలు వీక్షిత్, తను వెళ్ళిపోతుంది, మూడు సంవత్సరాల నుంచి వెతుకుతున్నాను వీక్షిత్, ఇప్పటికి దొరికింది, వదులు, ఇప్పుడు మిస్ అయితే తను మళ్ళీ దొరుకుతుందో లేదో అని అన్నాడు వైష్ణవ్. అన్నయ్య తను వెళ్ళిపోయింది, ఇక్కడ లేదు, ముందు నువ్వు కూలవ్వు, తర్వాత వదులుతాను అని అన్నాడు వీక్షిత్. వీక్షిత్ అలా అనడంతో ఓకే వీక్షిత్, నేను బాగానే ఉన్నాను, వదులు అని అన్నాడు వైష్ణవ్. వైష్ణవ్ కూల్ అయ్యాడు అనుకున్న వీక్షిత్ సరే అని వైష్ణవ్ని వదిలాడు. వీక్షిత్ వదలగానే రోడ్డు మీదకు పరుగు తీశాడు వైష్ణవ్. అది చూసి అతని వెనకాలే వెళ్ళాడు వీక్షిత్. అలా రోడ్డు మీదకు వచ్చిన వైష్ణవ్కి వసుధ వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియలేదు. దాంతో వసు అని గట్టిగా అరుస్తూ కూలబడ్డాడు వైష్ణవ్. అలా బాధపడుతున్న వైష్ణవ్ని చూసిన వీక్షిత్కి మతిపోయింది. ఎప్పుడూ ఎంతో పొగరుగా టీవీగా చూపులతోనే ఎదుటి వాళ్ళని భయపెట్టే విధంగా ఉండే వైష్ణవ్ ఇప్పుడు ఇలా ఒక అమ్మాయి కోసం రోడ్డు మీద పరుగు పెట్టడం చూసిన వీక్షిత్కి అసలు తను తన అన్నయ్యేనా అన్న అనుమానం కూడా వచ్చింది. ఎవరా వసు? ఆ అమ్మాయికి వీడికి సంబంధం ఏంటి? ఇలా ఇంకా ఎన్నో ప్రశ్నలు వీక్షిత్ మధ్యలో మెదులుతూ ఉన్నా వాటికి సమాధానం చెప్పే పరిస్థితిలో వైష్ణవ్ లేకపోవడంతో ఇంకేమీ అడగకుండా మౌనంగా వైష్ణవ్ని పైకి లెగదీసి ఇంటికి తీసుకువెళ్ళాడు వీక్షిత్. వందన డ్రైవ్ చేస్తూ సైడ్ మిర్రర్లోంచి వెనక కూర్చున్న వసుధను చూస్తూ ఉంది. వసుధ కళ్ళ నుండి వస్తున్న తడి ఆరడం లేదు. వసుధను ఎలా ఓదార్చాలో తెలియని వందనకి కూడా కన్నీళ్లు వస్తున్నాయి. అలా ఇంటికి వచ్చారు వాళ్ళిద్దరూ. ఆ విషయం కూడా గమనించని వసుధ ఇంకా అలా ఏడుస్తూనే ఉంది. దాంతో అక్క ఇంటికి వచ్చాము అని అంది వందన. హా అని అమ్మా నాన్నలకేమీ చెప్పకు అని ఇంట్లోకి నడిచింది వసుధ. ఇంట్లోకి వచ్చిన వసుధను చూసి ఏమ్మా పెళ్లి బాగా జరిగిందా అని అడిగాడు రఘురామయ్య. ఆ నాన్న బాగానే జరిగింది అని అంది వసుధ. భోజనం చేశారా అని అడిగింది జానకి. హా అమ్మా చేశాం అని, నాకు కొంచెం తలపోటుగా ఉంది పడుకుంటాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది వసుధ. వసుధ మొహంలోని దిగులు, వాయిస్లోని తేడాని గమనించిన రఘురామయ్య జానకి అప్పుడే లోపలికి వచ్చిన వందనని ఏమైంది వసుధ అలా ఉందేంటి అని అడిగారు. దాంతో జానకిని గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది వందన.
వందనాల ఏడవడంతో విషయం అర్థం చేసుకున్న జానకి కళ్ళు నీళ్లతో తడిచిపోయాయి. వసుధ ఆ రోజు నైట్ అంతా అలా ఏడుస్తూనే కూర్చుని ఉంది. వసుధ పరిస్థితి తెలిసి ఆ పరిస్థితిలో వసుధను చూడలేక అక్కడే హాల్లో కూర్చుని బాధపడుతూ ఉన్నారు వందన, రఘురామయ్య, జానకీలు. అతి బలవంతం మీద వైష్ణవ్ని ఇంటికి తీసుకుని వచ్చి రూమ్లో వైష్ణవ్ని పడుకోబెట్టి తనకి తోడుగా అక్కడే పడుకున్నాడు Veekshith. Vaishnav Vasu I'm sorry అని నిద్రలోనే కలవరిస్తూనే ఉన్నాడు. అది విన్న వీక్షిత్, అన్నయ్య ఎప్పుడూ నా దగ్గర ఏ విషయం దాచడు కదా, మరి వసు విషయం నాకెందుకు చెప్పలేదే అని అనుకుంటూ నిద్రపోయాడు. నెక్స్ట్ డే ఇల్లంతా సాంబ్రాణి పొగ వేస్తూ వైష్ణవ్ గదిలోకి వచ్చింది సుధా. అక్కడ వీక్షిత్ కూడా పడుకుని ఉండడం చూసి, వీడికి అమ్మ లేకపోయినా పర్వాలేదు కానీ అన్న లేకుండా మాత్రం ఉండలేడు, రేపు వాడికి పెళ్ళైతే వీడేం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఒకసారి కొడుకులిద్దరిని చూసి వాళ్ళకి మెటికలు విరిచి, ఒరే వీక్షిత్ లేకరా అంటూ వీక్షిత్ని లేపింది సుధా. అబ్బా మమ్మీ ఏంటి పొద్దున్నే అని మత్తుగా అంటూ నిద్రలేచాడు వీక్షిత్. అది నువ్వే చెప్పాలరా, నువ్వేంటి వైష్ణవ్ రూమ్లో అని అడిగింది సుధా. రాత్రి జరిగిందంతా చెప్తే ఆ అమ్మ కంగారు పడిపోతుంది అని మనసులో అనుకుని, నైట్ బాగా లేట్ అయింది మమ్మీ, అందుకే నా రూమ్లోకి వెళ్ళి ఓపిక లేక ఈ రూమ్లోనే పడుకున్నాను అని చెప్పాడు వీక్షిత్. సరే గాని నీతో మాట్లాడాలి, బయటికి రారా అని అంది సుధా. మాట్లాడడానికి బయటికి రావాలా మమ్మీ, ఇక్కడే మాట్లాడవచ్చు కదా అని ఆవలిస్తూ అన్నాడు వీక్షిత్. ఇక్కడైతే వాడి నిద్ర డిస్టర్బ్ అయ్యి వాడు లెగుస్తాడురా, నువ్వే బయటికి రా అని అంది సుధా. సుధా అన్న ఆ మాటతో ఆమెను సీరియస్గా చూస్తూ పెద్ద కొడుకు మీద ఎంత ప్రేమ అమ్మా నీకు అని అన్నాడు వీక్షిత్.
తో చిన్నగా నవ్వింది సుధ. ఆ నవ్వు చూసి ఆ ప్రేమలో
ఆఫ్ అయినా నా మీద చూపించవచ్చు కదా, నీకు వాడే కాదు నేను కూడా కొడుకునే అని అన్నాడు వీక్షిత్. సరేలేరా తర్వాత చూపిస్తాను కానీ ముందు నువ్వైతే బయటికి రా, వాడికి డిస్టర్బెన్స్గా ఉంటుంది అని అంది సుధా. దాంతో తల పట్టుకుని తప్పుతుందా పదా అని సుధ వెనకే బయటికి వచ్చిన వీక్షిత్ సుధ చెప్పింది విని, నీకు ఎలా కనిపిస్తున్నాను మమ్మీ అని కూల్గా అడిగాడు. నీకేరా కొంచెం హైట్ తక్కువ కానీ లేకపోతే హీరో మహేష్ బాబులా ఉంటావు అని అంది సుధా. నువ్వు ఎంత ఐసు వేసినా నేను కరగను, నువ్వు చెప్పిన పని చెయ్యను అని అన్నాడు వీక్షిత్. ప్లీజ్ రా, నా బంగారం కదూ, నా వెండి కొండ కదూ, నా మాట వినడురా అని బతిమలాడింది సుధా.
సుధా అలా బతిలాడడంతో ఓకే ఓకే చేస్తాను, కానీ కొంచెం ఖర్చు అవుతుంది, ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలి అని అన్నాడు వీక్షిత్. సరే తప్పుతుందా, ఇస్తాను, కానీ వాడిని గుడికి తీసుకువెళ్ళే బాధ్యత మాత్రం నీదే, అర్థమవుతుందా అని అడిగింది సుధా. సరే వాడిని ఒప్పించి గుడికి తీసుకువచ్చే సంగతి నేను చూసుకుంటాను, కానీ నా పార్టీ సంగతి నువ్వు చూసుకో అని అన్నాడు వీక్షిత్. సరే డీల్ ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుధా. గుడి దగ్గర అయితే అన్నయ్య ప్రశాంతంగా ఉంటాడు, అప్పుడు ఆ పాట ఏంటో ఆ వసు ఎవరో అడిగి తెలుసుకోవచ్చు, కాబట్టి ముందు వాడిని గుడికి తీసుకువెళ్ళడానికి ఒప్పించాలి అని మనసులో అనుకుని ప్లాన్ చేయడం స్టార్ట్ చేశాడు వీక్షిత్. పొద్దున్న హడావిడిగా పనులన్నీ పూర్తి చేసుకుని వసుధ రూమ్లోకి వచ్చింది జానకి. వాళ్ళలా ఇంకా పడుకునే ఉండడంతో అమ్మ వసుధ, వందన లేగండి తల్లి, పూజకి లేట్ అవుతుంది అని వాళ్ళని లేపింది జానకి. జ ఆమె అలా లేపడంతో వందన నిద్రలేచి, అమ్మ అక్క రాత్రి పడుకోలేదు కదా, కొంచెంసేపు పడుకొని నేను రెడీ అయ్యాక అక్కను లేపుతానులే అని అంది. సరే తల్లి త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పి వెళ్ళిపోయింది జానకి. జానకి వెళ్ళగానే వందన ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళాక అప్పుడే లెగిసింది వసుధ. గ్రీన్ కలర్ డ్రెస్ పట్టుకుని మళ్ళీ వాళ్ళ గదిలోకి వచ్చింది జానకి. అప్పుడే లెగిసిన వసుధని చూసి, లెగిసావా, సరే త్వరగా రెడీ అయ్యి ఈ డ్రెస్ వేసుకో, మనం ఏ పూజ చేసేటప్పుడైనా గ్రీన్ కలర్ బట్టలు వేసుకుంటే మంచి జరుగుతుందంట అని చెప్పి ఆ డ్రెస్ అక్కడే పెట్టి త్వరగా రెడీ అవ్వండమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది జానకి. తను అలా మాట్లాడుతూ ఉన్న వసుధ ఏం మాట్లాడకుండా ఉండేసరికి, సరే నేను వెళ్తున్నా, మీరు రెడీ అయ్యి రండి అని చెప్పి వసుధని చూస్తూ కిందకి నడిచింది జానకి. జానకి వెళ్ళిపోయాక వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన వందన బెడ్ మీద గ్రీన్ కలర్ డ్రెస్ ఉండడం చూసి, అక్క ఏంటి డ్రెస్ అని అడిగింది. అదా, అమ్మ నిన్ను ఆ డ్రెస్ వేసుకోమని చెప్పి ఇక్కడ పెట్టింది, నువ్వు ఇది వేసుకునే రెడీ అవ్వు అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్ళింది వసుధ. పూజ చేసేది అక్క అయితే డ్రెస్ నేను వేసుకోవడం ఏంటి అని అను అనుమానంగా అనుకుని, ఏమోలే అక్క చెప్పింది కదా వేసుకుందాంలే అనుకుని ఆ డ్రెస్ వేసుకుని కిందకి వెళ్ళింది వందన. ఆ డ్రెస్ వేసుకున్న వందన చూసి, అదేంటి వసుధని వేసుకోమన్న డ్రెస్ నువ్వు వేసుకున్నావేంటి అని అడిగింది జానకి. ఏంటి ఈ డ్రెస్ అక్కను వేసుకోమన్నావా, కానీ అక్క నన్ను వేసుకోమని చెప్పింది అని వందన అంటూ ఉండగా వైట్ కలర్ డ్రెస్లో కిందకి దిగింది వసుధ. అది చూసి వసుధ అని ఏదో అనబోతున్న జానకిని చెయ్యి పట్టుకుని ఆపి, వసుధ కూడా రెడీ అయింది కదా పదండి వెళదాం అని రఘురామయ్య అనడంతో ఇంకేమీ మాట్లాడకుండా బయటికి నడిచింది జానకి.
రెడీ అయ్యి కారుకి ఆనుకుని వీక్షితనే కోపంగా చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. ఆ చూపుకి భయపడుతూ, నువ్వు మరీ చంపేసేలా చూడకన్నయ్యా, భయం వేస్తుంది అని అన్నాడు వీక్షిత్. చంపేసేలా చూడడం కదరా, నిన్ను చంపేయాలి. తెలివిగా నాతో ప్రామిస్ చేయించుకుని గుడికి వెళ్ళడానికి బుక్ చేశావు అని అన్నాడు వైష్ణవ్. అయ్యో అన్నయ్య, గుడికి వెళితే పుణ్యం వస్తుంది అని అన్నాడు వీక్షిత్. మమ్మీతో వెళితే పుణ్యం కదరా, ఒళ్ళు నొప్పులు వస్తాయి అని అన్నాడు వైష్ణవ్. అందుకే అన్నయ్య పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ ముందుగా రెడీ చేసి పెట్టాను అని అన్నాడు వీక్షిత్. వీక్షిత్ సీరియస్గా చూస్తూ, ఈ చావు తెలివితేటలకు తక్కువ లేదు కానీ అదిగో వాళ్ళు వస్తున్నారు కార్తీ అని అన్నాడు వైష్ణవ్. అప్పుడే అక్కడికి లంగావోణిలో వచ్చిన వర్షితను చూసి, ఏంటే ఈరోజు ఎవరిని భయపెట్టాలని ఇలా రెడీ అయ్యావు అని అడిగాడు వీక్షిత్. ఏమోరా నాకు తెలీదు, వద్దు నేను గుడికి రాను కాలేజీకి వెళతానన్నా వినకుండా మమ్మీ నన్ను ఇలా రెడీ చేసి చేసింది అని దిగులుగా మొహం పెట్టుకుని అంది వర్షిత. అదేంటి మమ్మీ నిన్ను ఈ ఒక్కరోజు మాత్రమే కాలేజీకి వెళ్ళొద్దంది, దానికి నిన్ను ఎప్పటికీ కాలేజీకి పంపదు అన్నట్లు ఫేస్ పెట్టి అలా ఫేస్ పెట్టావేంటి సంగతి, అక్కడ ఎవరినైనా లైన్లో పెట్టావా ఏంటి అని అనుమానంగా అడిగాడు వీక్షిత్. దాంతో కొంచెం తడబడుతూ, ఎంతైనా నీ చెల్లెలు కదరా, నిన్నే ఇన్స్పిరేషన్గా తీసుకున్నా, నువ్వు కాలేజీకి వెళ్ళి ఏం చేస్తున్నావో నేను కూడా అదే చేస్తున్నా అని అంది వర్షిత. దాంతో కంగారుగా, నేనా నేను కాలేజీలో ఏం చేస్తున్నానే, చదువుకుంటున్నాను అని అన్నాడు వీక్షిత్. కాదా, నేను కూడా చదువుకోవడానికి వెళుతున్నాను, లైన్లో ముగ్గులు వేయడానికి కాదు బాబు అని అంది వర్షిత. అబ్బా ఇద్దరు ఆపండి, మీకు పనేమీ లేదా అన్నట్లు టైం దొరికితే చాలు ఎప్పుడు పోట్లాడుకుంటూనే ఉంటారు. మీరు అన్నా చెల్లెళ్ళు అంటే అసలు ఎవరైనా నమ్ముతారా? ఎరా వీక్షిత్, అది చెల్లెలే కదా, దాంతో మాట్లాడే మాటలు అవా, బుద్ధి లేదా నీకు అని వర్షిత, మీ కాలేజీలో క్లాసులు బాగా జరుగుతున్నాయా అడిగాడు వైష్ణవ్. జరుగుతున్నాయి అన్నయ్య అంది వర్షిత. సార్స్ ఎలా ఉంటున్నారు, మీకు క్లాసులు బాగానే చెప్తున్నారా అడిగాడు వైష్ణవ్. హా బాగానే ఉంటున్నారు అన్నయ్య, క్లాసులు కూడా చాలా బాగా చెప్తున్నారు, మాకు ఏ డౌట్స్ ఉన్నా ఎంతో ఓపికగా మాకు వివరిస్తున్నారు చెప్పింది వర్షిత. సరే మీ క్లాస్ ఫస్ట్ ఎవరు అడిగాడు వైష్ణవ్. నీరజ్ అన్నయ్య చాలా బాగా చదువుతాడు, మాకు మా కాలేజీ టాపర్ అతను ఎంతో ఉత్సాహంగా చెప్పింది వర్షిత. టాపర్ అంటే అతను ఒక్కరోజు కూడా కాలేజీకి లీవ్ పెట్టకుండా వస్తాడనమాట అని అడిగాడు వైష్ణవ్.
హా అన్నయ్య, కానీ ఫీజు కట్టలేదనుకుంటా, అందుకని టూ డేస్ నుండి కాలేజీకి రావడం లేదు చెప్పింది వర్షిత. వర్షిత చెప్పింది విని సరే ఒక నిమిషం, ఒక అర్జెంట్ కాల్ మాట్లాడాలి అని పక్కకు వెళ్ళి ఎవరికో ఫోన్ చేశాడు వైష్ణవ్. దూరం నుంచి వైష్ణవ్ మాట్లాడేది చూసి ఈరోజు అన్నయ్య చేతిలో ఎవడైపోయాడు, చాలా సీరియస్గా అన్నయ్య వాడికి వార్నింగ్ ఇస్తున్నాడు, వసు సంగతి ఎత్తితే మన పరిస్థితి ఎలా ఉంటుందో అని మనసులో అనుకుని వైష్ణవ్ వచ్చాక అందరినీ తీసుకుని గుడికి బయలుదేరాడు వీక్షిత్. కిచెన్లో పని చేసుకుంటూ ఉంది భారతి. అప్పుడే బయట నుంచి వచ్చిన నీరజ్ అమ్మా అమ్మా అని పిలవడంతో ఏంటి నీరజ్ అంటూ వచ్చింది ఆమె. ఏంటమ్మా ఇంకా అలానే ఉన్నావు, గుడికి వెళ్ళాలని చెప్పాను కదా అడిగాడు నీరజ్. సడన్గా గుడికేంటి నీరజ్, నా మనసు ఏం బాగోలేదురా, నేను ఎక్కడికి రాలేను అని అంది భారతి. అందుకే అమ్మా గుడికి వెళదామంటున్నాను, ఈరోజు అన్నయ్య పుట్టినరోజు కదా, అందుకని గుడిలో అన్నదానం ఏర్పాటు చేశాను చెప్పాడు నీరజ్. అవునా, అన్నయ్య అంటే ఎంత ప్రేమరా నీకు అని నీరజ్ నుదుటి మీద ముద్దు పెట్టుకుని అయితే వెంటనే రెడీ అయ్యి వస్తాను అని తన గదిలోకి పరుగు తీసింది భారతి. భారతి అలా వెళ్ళగానే నీరజ్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసిన నీరజ్ మొహంలో నవ్వు వచ్చింది. అన్నయ్య, నువ్వెక్కడున్నా నీ తమ్మునికి ఏం కావాలో నీకు తెలిసిపోతుంది, నాకు ఎప్పుడు ఏ లోటు రాకుండా చూసుకుంటావు అన్నయ్య, నువ్వు గ్రేట్ అన్నయ్య అని మనసులో అనుకున్నాడు నీరజ్. గుడిలో ఏం జరగబోతుంది? వసుధ వైష్ణవ్ కలుస్తారా? ఇంతకీ ఈ నిహాన్ ఎక్కడున్నాడు, ఎప్పుడు వస్తాడు తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ని మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్లు షేర్లు ద్వారా ఈ ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు. రేపు కలుద్దాం. బాయ్.